వెతికి వస్తా ఉన్నాడు.
గుడి వేటకి వస్తా ఉన్నాడు.
ఈ పక్క చూసేవారికి ఓ అన్న వండుకున్నాడు, ఆ పక్క చూసేవారికి ఓ అన్న వండుకున్నాడు. నట్టు నడమ ఆ పిల్ల వండుకున్నదాట. ఆ నట్టు పిల్ల వండుకున్నదా? మెల్లగా వచ్చిండు, లింగాశయాలు తీసిండు, నోట్ల పెట్టిండు, అమ్మాయిలా పట్టుకొని దబా దబా తీసుకొని వచ్చిండు, మాలు దించిండు. ఏ పిల్ల, నేను నీకు భర్తను, నువ్వు నాకు భార్య.
బే
పొల్లం చూడబోతే శృంగారం ఉన్నది, మాట లేదు ముచ్చట్లేదు.
బే
ఈ పోరికి నాలుక లేదుగా.
బే బే బే.
నిన్ను నేను పెళ్లి చేసుకుంటా, పెళ్లి పెళ్లి అని ఆ పిల్ల సైర చేసింది. చదువుకున్న పిల్ల సతిగుణవంతురాలు. ఒక పెన్నును కాగితం నాకు అని చెప్పి సైర చేసింది. ఆ పెన్ను కాగితం ఇచ్చిండు. అయ్యా, నాకు నాలుక లేదు, నా అన్నగాళ్ళు గుడ్డోళ్ళు. నేను అనుకున్నా నా అన్నగాళ్ళతో గుడ్డోళ్ళతో నేను ఎన్నడూ ఎన్ని రోజులు వాళ్ళని ఎదాలి, ఎన్ని రోజులు నేను సాదాలి, నా అన్నగాళ్ళు నాకు దూరం అయి నీలాంటి భర్త నాకు దొరికితే 12 ఏళ్ళు నేను కేదారి గౌరమ్మ నోముకుంటున్నా అని నేను మొక్కిన. కానీ నువ్వు నాకు దొరికినావు. 12 ఏళ్ళు దాకా నన్ను ముట్ట రావద్దు, నా రెక్క పట్టుకోవద్దు, నాకు నోము మీదకి సీదులు ఇస్తే నేను నోముకుంటా అని చెప్పింది. అరే సరే మంచిది, 12 ఏళ్ళ దాకా మాత్రం నోము నోముకుంటుందట అని చెప్పి సీదులను తీసుకొచ్చి ఆ పిల్లకి ఇచ్చిండు. అవి ఆనాడు మాత్రం అనగా ఆ నోము మొదలు పెట్టింది ఆ పిల్ల.
నువ్వు మొదలు పెట్టి
ఈ ప్రకారం ఇక్కడ ఉండంగా ఇద్దరు అన్నగాళ్ళు మాత్రం అనగా అటువంటి తెల్లారింది. కొటాన పొద్దు వర్షింది, కాళ్ళకెండ వచ్చింది. కాళ్ళకెండ వచ్చినప్పుడు మరి అటువంటి బార కొట్టే టైం అవుతుందని వాళ్ళు లేచారు. అయ్యో చెల్లె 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 అని చెప్పి పుతుకులాడే వరకు చెల్లె లేదు. అప్పుడు ఇద్దరు అన్నగాళ్ళు అనుకున్నారు, అయ్యో చెల్లె, ఈ గుడ్డి అన్నలతో నాకేం బాధ అని నువ్వు ఎక్కడ వెళ్ళిపోయినవే చెల్లు, మాకు అన్నవాడు ఖర్చు పెట్టే వాళ్ళ కన్నా ఏదన్నా రాజ్యం వెళ్ళిపోతాను అనుకున్నావా చెల్లు, ఓ చెల్లెలా, ఈ గుజ్జన్నలతో నాకేం కష్టం అని ఎక్కడ వెళ్ళిపోయినావు చెల్లె అని ఇద్దరు అన్నదమ్ములు లేచి ఏడుచుకుంటా వాళ్ళునైనా వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
ఎందుకంటే వాళ్ళునైనా వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
ఎదుకుంటా వాళ్ళునైనా వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
ఎందుకంటే వాళ్ళునైనా వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
మా ఊరు బాట వీర నాడినారా, అడవి బాట పట్టినారా.
కళ్ళు లేకపోతే కలియుగం చీకటి అన్నారు. ఊరు బాట వాళ్ళకే వెరక, అటువంటి ఒక్కని అడిగి బాట వాళ్ళకే వెరకనే అవ్వా. ఆ అడిగి బాట పట్టుకొని పోతారు. భగవంత, ఇక మేము ఉండేవారిని ఉద్ధరిస్తాం, మా కన్నుండే పట్టుకుపోయి ఓ రాజ్యం పోయి బుక్కెడు అన్నం ఆడుకొని బతామా చచ్చా అని నేల మీద మాత్రం పలుగురాళ్ళు ఎంకులాడుకుంటారు. తలమోసుకొని పానం దాలించుకుందామని ఆ అటువంటి నేల మీద పలుగురాళ్ళు ఎంకులాడి తలమోసుకుంటారు. ఇద్దరు అన్నలు సాతు తలుసుకుంటారు, తలమోసుకుంటారు. ఓ అవ్వా, మమ్మల్ని కని కాకుల పాలు చేసినావవ్వా, నీ కరుడు గంగ నిండా గోదారి నిండా ఏం కరుడు కన్నవే అవ్వా, కానీ కటిక నేల పైన వేసి కళ్ళు మూసిపోయినావవ్వా, మా కష్టమేం చూసినావవ్వా, ఎల్లలోకం లోపల ఏ భగవానిగా ఈ కట్టం రాకూడదని ఇద్దరు పిల్లగాళ్ళు తల మోసుకుంటారు. ఆ తల మోసుకుంటా అంటే అప్పుడు అటువంటి ఒకనేమి వీళ్ళ కన్నీరు ఎవరికి మాల్యం అందిందా? ఎండికొండ భగవంతునికి మాల్యం అందింది. ఆ భగవంతునికి మాల్యం అంది. ఆనాడు భగవంతుడు ఏం చేసిండు? అరే అవో అటువంటి ఒకని క్షణంలో ప్రభావతి వాళ్ళ ప్రాణం పోతుందని చెప్పి భగవంతుడు వనగదూడు ఇద్దరు అన్నగాళ్ళకు వనగదూడు దాసుడై వచ్చినాడే. ఇద్దరు అన్నగాళ్ళ ముందు వచ్చింది. పచ్చపళ్ళు వీరి కైబంతిరిచి ఓబులు గంగాలు ఒకనాడు మునుపు అల్పరిష్టు దాపడమ్మ నట్టనో శాంబాతి ముత్తి మంత్రాలు మరుసట్ల క్రియలు చదివి ఇద్దరు పిల్లగళ్ళ మీద ఏనాడు కొట్టినాడా? అమ్మా కన్ను కూడా వస్తాయమ్మా అమ్మరారా, కన్ను కూడా వస్తాయమ్మా అమ్మరారా. ఇద్దరు పిల్లగళ్ళకు మనగ చూడు అటువంటి పీనకన్ను వచ్చినాయే. ఇక్కడ ఇద్దరు పిల్లగళ్ళ కళ్ళు వచ్చినాయి. అక్కడ చెల్లెకు మాత్రం నాలుక వచ్చింది. నాలుక వచ్చిందా? ఇక్కడ అన్నగాళ్ళు అనుకుంటారు, అయ్యో తమ్ముడా, మన చెల్లె మన దగ్గర ఉంటే మన చెల్లెకు కూడా మన కన్ను వచ్చినట్టు మన చెల్లెకు నాలుకచ్చు, మన చెల్లె మన దగ్గర లేపాయ అని చెప్పి వీళ్ళు అనుకుంటారు. అక్కడ చెల్లెకు నాలుక వచ్చింది కాబట్టి చెల్లె ఏమనుకుంటాందా, అయ్యో నా అన్నగాళ్ళు నా దగ్గర ఉంటే నా అన్నగాళ్ళు కన్ను కావచ్చు, నా అన్నగాళ్ళు నా దగ్గర లేరా ఇది అని చెప్పి అక్కడ చెల్లె అనుకుంటాను. అరే రే, మరి ఇద్దరు అన్నదమ్ముడు అడిగిన వాడు వస్తాడే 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 వస్తాంటే పెద్దన్న హరిబంతి రాజుకు దూపైతాను. దూపైతే అరే తమ్ముడా పూబంతి మహారాజా, ఎక్కడికన్నా వెళ్ళిపోయి నన్ను నీళ్లు పట్టుకొస్తే నేను బతుకు తమ్మి, లేకపోతే నా ప్రాణం పోతుందిరా అని చెప్పన్నప్పుడు, అన్నా నీకన్నా ఎక్కువ నాకెవ్వరే, నాకన్నా ఎక్కువ నీకెవరు అన్నా, నువ్వు ఈ వృక్షం కింద కూర్చో, నేను అటువంటి ఒకని అడిగి వెళ్ళిపోయి కేకాకుడోళ్ళ కుట్టుకొని మంచి నీళ్ళు పట్టుకొని వస్తానన్నాడేమో. అలా సీతారామల చరుడా నేరడా తిరిగారి బ్రహ్మదేవా నేరలా రాఘవ. అదిగో చిత్రవర చురుడా నేరలా నేరలా తిరిగారి బ్రహ్మదేవా నేరలా రాఘవ. ఈ తమ్ముడు నీళ్ళకు బయలు వెళ్ళిపోయిండు. తమ్ముడు నీళ్ళకు బయలు వెళ్ళిపోయిండా, అన్నగాడు ఆ చోట కూర్చున్నాడు. ఈ ఢిల్లీవేరి నగరం లోపల ఢిల్లీవేరు రాజు భార్య మరి వాళ్ళకి అన్న బిడ్డ, మరి ఢిల్లీవేరు రాజు అన్న బిడ్డ పుచ్చవరాని ఆనాడు మరి ఏం చేసిందా ఆమె? మరి వాళ్ళ తండ్రి ఏమన్నాడు, బిడ్డ బిడ్డ నీకు పెళ్లి చేస్తావా అన్నారు.
పెళ్లి చేస్తామన్నారు.
పెళ్లి చేస్తామంటే ఆ బిడ్డ ఏమన్నది, నాయన నేను లోకంలో జరిగిన అలాంటి పెళ్లి చేసుకోను అన్నది. బిడ్డ మరి ఎట్లయితే పెళ్లి చేసుకుంటావంటే, నాయన మన ఏనుగల శోభన ఒక గజ ఏనుగు ఉన్నది. ఆ ఏనుగను శృంగారింపు చేసి ఏనుగ మన తొండానికి మాత్రం ఏనుగ పూలదండ ఇస్తే ఆ పూలదండ పట్టుకొని పోయి ఏనుగ ఎవరి మెడ లోపల ఎత్తి వాళ్ళని నేను లగ్గమాడుతున్నావు అన్నది. అన్నప్పుడు రాజు మనగా నా బిడ్డ మనగా చూడు అటువంటి ఒక పద్ధతి కోరుకున్నదా అని మరి ఏనుగను మనగా చూడు శృంగారింపు చేసి ఏనుగ తొండానికి పూలమాల వేసిండట. ఆ పూలమాల పట్టుకొని గజ ఏనుగ ఎట్లా పోతున్నాయో అమ్మ ఏనుగల్ల పోతుంది రామా, ఏనుగల్ల పోతుంది రామా, ఇక నీరు బాగా దగ్గరైనా ఏడు కళ్ళ వస్తాదమ్మా. అరే ఊరు బయలు వెళ్ళినా, అరే ఉల్లి మళ్ళు దాటినా, అరే పల్లె బయలు వెళ్ళినా, అరే పట్టమూల దాటినా, కర్రాని అడవిలోనా ఆ కమర్రి కిందికైనా ఏనుగల్ల వస్తుంది రామా రామ. గానాడు వరగ చూడు ఏనుగ తెర చేర వచ్చే వరకల్లా పిలగాడు వారి పంచి రాజు చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. ఆగ పూలమాల తీసి వరగ పిలగాని మెడ లోపల వేసి పిలగాని తీసుకొని ఈ పైన కూర్చుండ పెట్టుకున్నదే అవ్వా. ఓరి ఏనుగల్ల ఎనకల్ల ఓరి ఏనుగల్ల వస్తాదమ్మా, అరే ఢిల్లీ వేదిన రామైనా సభ వేడి కట్టినా సభలోన దించినా. ఆ సభలోన దించింది. సభలోన దించినప్పుడు మరి మాత్రం అనగా అతడి రాజాయే
మీ పేరేందిరా బిడ్డ అంటే నా పేరు హరిబంతరాజు అన్నాడు.
అరిపంతి రాజు అన్నాడు.
హరిబంతరాజు అన్నాక ఆ పిల్లకును ఆ ముత్తలగన్నకును ఈ హరిబంతరాజుకు శుభతోటి లగ్గము చేసింది కాదు నావా. రాజమప్ప చెప్పుతున్నారు.
ఓ అమ్మా. ఆ ఎంబడి తీసుకొచ్చిన ఎల్లటేనుగా ఈ పిల్లగా తమ్ముడు తమ్ముడు అంటాడు, తమ్ముని మర్చిపోవాలని చారడు ఉసుక పట్టి ఆ హరిబంతరాజు వచ్చింది. తమ్ముడిని మర్చిపోయి పెళ్లి చేసుకుని రాజ్య పరిపాలన చేస్తాను. అయ్యో మా అన్న నీళ్ళకు వాయ్, ఇంకా రాకపాయ ఇంకా రాకపాయ అని తమ్ముడు నీళ్ల కొరకు బయలువెళ్ళి మా అన్నకు పోయిన కాడ పెద్ద పులి కొట్టిన సర్పం కొట్టిన మరొక మా అన్న సత్యన సాగు తెలియదాయ, బతుకున బతుకు తెలియదాయా. తాయి వల్ల అన్నాను నీళ్ళకు పోయి అటే పోది వాళ్ళ వల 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 కన్నీళ్ళు తీసుకుంటారా. అయ్యో తమ్ముడు అంటే ఓ అమ్మా. వల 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 ఏడ్చుకుంటుంది. ఢిల్లీ నగరం వచ్చి మరి ఏ వన్నకింత అన్నం పెడితే మరి అన్నం అడుక్కొని తిని మరి నేను ఎక్కడ వండుకోవాలి, ఏ ఇంట్లో వండుకున్న దొంగ దొరాన్ని దెబ్బ కొడతారో ఏమో అని ఆడ గడ్డ ఉంటే ఆ గడ్డ చలికి భయపడి, ఆ చలికి భయపడి గడ్డ గుంజుకొని గడ్డి సొరగొట్టుకుని ఆ సొరంగంలో వండుకొని మీదకి వెళ్ళి గడ్డి కప్పుకున్నాడు. ఆ గడ్డ ఎవరి వీళ్ళు అన్నదే. ఆ అన్న పాలేర్లు వచ్చి ఆ గడ్డి గుంజి ఎడ్లకి వేద్దామని చూసేవారు గడ్లేమన్నాడు. అరే రే రే, నిన్న మొన్న గడ్డి పోతుంది గడ్డి పోతుంది అనుకున్నా గీవీడేరా మన గడ్డి ఎత్తుకపోయేటోడు, మన గడ్డి ఎత్తుకపోయేటోడు గివీడే, వీడే దొంగ.
ఈడే దొంగరా,
రాజు పెడదాం రమ్మని దండ రెక్కలకి ఇరుసుక చేసుకొని రాజు చూపించింలే నావో. రోజు మన గడ్డి ఎత్తుకపోయేటోడు గీడేనయ్యా మన గడ్డి దొంగ అన్నాడు. అక్కడ కట్టి చూసే వరకు అన్నారు బంతిరాజు, అన్నా నీ తమ్ముని రా పూబంతి రాజును అన్నాడు. అరే నువ్వు దొంగవాడు కాక నన్ను అన్న అంటావురా అంటే నేను కూడా దొంగనాన్ని వీళ్ళందరూ మెత్తగా అన్నాలని.
ఇద్దరు కలిసి తొక్కలా చూస్తాను అవురా
ఇదే గొడ్లున్న గొడ్లున్న గొడ్లను దొంగ అని వీళ్ళందరూ అనుకోవాలని.
అనుకోవాలా?
అరే నువ్వు దొంగ నన్ను అన్న అని పిలుస్తారా, నన్ను కూడా దొంగ అనల్లా అని. వారి నువ్వు అగో అటువంటి మరి ఊళ్ళు దోసే బుచ్చాగు అటువంటి బుచ్చగానివి నువ్వు బుచ్చగాని వల్ల రే ఇనపా శిలానికి దిగేసింది. ఇనపా శిలానికి దిగేస్తే విల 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 కొట్టుకొని హరి బంతి రాజు చూసినవా కలకల కలకల కన్నీరు తండ కాదు నావు. వల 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 ఓ అమ్మా.
అలనాడు ఈ పిల్లగాడు ఏడిచిన్నాడు. ఆ కాళికాదేవి పిల్లకు నాలుకిచ్చిన్నాడు. ఆ పసుపుగిరి రాజు ఆ పిల్లని తీసుకొని, ఓ పిల్ల నీకు నాలుగు వచ్చింది, నీ అన్నలు ఎక్కడ పోయినా ఎనుకులు ఆడుకున్నావు, రమ్మని తాగురాల రథం వేసుకొని రథం మీద కొలువు ఇల్లు కాదు నావు వెనుకల్లంతా ఉన్నారా ఓ అమ్మా. మెగ్గాల వెనుకలు రాంగ ఉసుకి ఉత్తర రాళ్ళ మంది కనబడతాను. అరే ఈ మంది ఎక్కడ వెనుకలు ఆడకుండా వచ్చే వరకు అన్న పూబంతి రాదు, అన్న అరిబంతి రాదు కనబడ్డాడు. గిరగిరి గిరి ఉరికత్తి ఒరి అన్న అరిబంతి రాజు అన్నరాయన్నరారా నాయన్నో అన్న అరిబంతి రాజా, మన చిన్నన్న పూబంతి రాజును ఇనుప శిలాని దిగేసిన ఇది ఎక్కడి నాయంరా అన్నా అన్నా 90 ఆవిడ తోడు కానరాదు, 80 ఆవిడైన ఎన్నగానరాదు అన్న. అంటే ఈ చెల్లె మీద దాస లేదు. నువ్వే ఒకటి వేసి వెళ్ళే అన్న అన్న అంటారు అని కాలుతో ఒక్కసారి ఎగిరి తంతే అంత దూరాన పడ్డది. అప్పుడు ఆ ఎల్లటేను కనుక్కున్నది, అరే రే రే ఆ పిల్లగాడచ్చి అగో అన్నాని కాళ్ళ వినబడ్డడే, మరి అడవిలో వచ్చి కూడా అన్నాని కాళ్ళ వినబడితే కాలుతో ఎగిరి తంతాండు. మరి మహిమ ఎవరి దగ్గర ఉన్నదని నా దగ్గరనే ఉన్నదని మరొకసారి నీళ్ళు పట్టింది, నేను వేసిన మంత్రం నీళ్ళతోటి నివారణని హరివంతరాలు వీణ కొట్టింది కాదు. జాడిచి తన్నంత దూరాన పడ్డ చెల్లెను చూసి, అయ్యో చెల్లె, నువ్వు పుష్పరాణి వా, నేను ఎవల్లో అనుకున్నానమ్మా, చెల్లె నా కాళ్ళ వినబడ్డవా, నీకు నాలుక లేకపోయా చెల్లె, నువ్వు ఎట్లొచ్చిందంటే ఏ దేవుని కృప వల్ల నాకు నాలుక వచ్చింది, ఈ ఢిల్లీ రథం తీసుకుపోయిండు, 12 ఏళ్ల రథం నువ్వు మొదలు పెట్టినా అని మాట మాట చెప్పింది. ఆ ఇనుప శిలాన్ని దిగేసిన తమ్ముని చూసి ఆ చుట్టాకు బదులు పెట్టి గాయమాపోతున్నారమ్మా రామారా, గాయమాపోతున్నారమ్మా రామారా. మరి ఆ ఢిల్లీ వేరు రాజుకిద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అనితా దేవునిచ్చి ఈయనకు పెళ్లి చేసి చిన్న బిడ్డలు నీకు పెళ్లి చేస్తాను అంటే చెడు చెల్లింటికి పోవద్దు, అలాగే అత్తగారింటికి పోవద్దయ్యా. ఇవాళ నాకు అటువంటి చూసినవా మా నాయన మా కళ్ళు తీసిండు, మా చెల్లెది నాలుగే కోసిండు. మరి మా చిన్నమ్మ మమ్మల్ని విని నిన్న కాని బదనం పెట్టింది మీరా, మా ఇంటికి వాళ్ళని ఇద్దరు కొడుకులకు ఇద్దరు ఆడి విలగల్ల తీసుకొని చెల్లెనన్నా తీసుకున్నారమ్మా, చెల్లెమ్మ తీసుకున్నారమ్మా.
దేవనందన తందాన
చెల్లెలు చెల్లెలల్లా తీసుకున్నారమ్మా,
తందాన తందాన దేవనందన తందాన
ఎవడొస్తారమ్మా.
తందాన తందాన దేవనందన తందాన.
1 ఏమన 2 ఏమన 30 3 ఏమన రాను రాను 12 ఏమన చంద్రచీర నగరం చేర వచ్చి ఊళ్ళో ఉన్న ప్రజవాళ్ళ కట్టుకోని ఊళ్ళో ఉన్న ప్రజలారా, మేము మా చిన్నమ్మని ఎగ్గుముగ్గు రాలేదు, మమ్మల్ని మా నాయన కళ్ళు తీసిండు, మా నా చెల్లె నాలుగ కోసిండు, మాకు ఏ దేవుని కృప వల్లనో కళ్ళు వచ్చినాయి నాలుగు వచ్చినాయి, మా చిన్నమ్మదా తప్పు మాదా తప్పు రమ్మని ఊళ్ళో ఉన్న ప్రజలు తీసుకొని ఇంటి ముందడి ఏరా వచ్చింది కాదు నాకు సభలోకులు ఒక్కడు ఆయనే అమ్మా ఓ అమ్మా. ఒరే నందివర్ధన రాజా, నీ ఇద్దరు పిల్లల కళ్ళు ఓడగొట్టి కట్కీల కప్ప చెప్పినవు. నీ ఇద్దరు కొడుకులకు కళ్ళు వచ్చినాయి, నీ బిడ్డకు నాలుగు కోసి ఆడవారెత్త నీ బిడ్డకు నాలుగు వచ్చింది. వాళ్ళ పాపాస్తులు అవి ఉంటే కళ్ళు వచ్చున్నావు నాలుగు వచ్చున్నావు బిడ్డ. ఒసే పాపిస్తే రాలా, ఎందుకే నువ్వు ఈ పిల్లల నాకు అటువంటి కన్ను పెట్టినావంటే, అయ్యా నా బుద్ధి గడ్డి విన్నది, నా మనసు మన విన్నది, ముసలోడు పాడవాడా, ముసలోడుకి ఎన్ని రోజులు సంసారం చేస్తును, పడసి పోరగాళ్ళు కావాలని కాయసు కలిగింది కాదు నాయ్యో. వాళ్ళు నా మాట ఇంకే వీళ్ళిద్దరు భర్తలు అనుకుంటా, ఆ ముసలోడు మామ అనుకుంటా, మేము అందరం కలిసి బతుకుతాం అనుకున్నాం.
ఆ కులం భోగం కులమేనా?
అయ్యా నేను ఇట్లా అనుకున్నా, నా తప్పులు క్షమించుతాను, వీళ్ళు కాపాడు అని అందరికి దండం పెడితే ఈ సొంటి ముండలుంటే సంసారాలాగమైంది అని మంగళోని పిలిపించి 3 రేవులు వాటి గుండు కరిగిచ్చి కర్రెగాడిని ఎక్కించి డప్పు సప్పులతోటి 3 బాటల కాడు తీసుకొచ్చి నిలబడి పోదాం తీసి నిలబడి పోదాంలా పాతి పెట్టి గండ దీపం నెత్తి వీన పెట్టి ఊరు వీని బర్ల గొర్రెలు దాడిస్తే అవి విలవిల కొట్టుకొని పానము పోతుంది కాదు నాకు. నాది నాదన్నవాడు ఎవడు సుఖపడ్డ వాళ్ళేడయ్యా. ఆనాడు కన్న తండ్రి నాకు బూడగుండు చేయించి కత్తి కట్లు పెట్టించాగో నాయన పెట్టిన మరగమంది తీసిన వాళ్ళకి అప్పుడు కొడుకు అరివంతి రాజు, కొడుకు పువ్వంది రాజు, బిడ్డ పుష్పరాణి ఏర్పడ్డది. అయ్యో బిడ్డ, నేను మార్లగ్గవాడి మళ్ళా పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని లేని బాధలు పెడితే కానమ్మ కట్టాల పెడితే బిడ్డ నా తప్పులు క్షమించడు, నా తల్లిని కాపాడరు అనే బిడ్డకు అగు అటువంటి చూసిన కొడుకులకు దండం పెడితే ఆనాడు కొడుకు హరిబంతి రాజు అనితారాణిని, కొడుకు పూబంతి రాజు అగో సునీతారాణిని పెళ్లి చేసుకుని ఇద్దరన్నములు శరీరార్థ రూపాయి రాజ్యం పంచుకొని ఆ బిడ్డ పుష్పరాన్ని అగో అటువంటి ఢిల్లీ వీర్రాజుకిచ్చి శుభదేవ లగ్నం చేసిన అన్న ఇంటికి చెల్లె పోతుంది, చెల్లింటికి అన్న పోతాడు. కూరట్ల కళ్ళ కూడి బతుకుతున్నారు, కాలువ నీళ్ళు కలిసి బతుకుతున్నారు. అన్న చెల్లెలు అగో అటువంటి అనుబంధముగా కూడి బతుకుతున్నారాట. చక్కని ఎల్లవ్వ గారి పేరు విని అరిబంతి పూబంతి పుష్పరాణి కథ చెప్పించిన ఈ కథ
పైసలు
అగో పైసలు ఇక.
ఇంత వసంతం కథ చెప్పిన వారు కలుగు పుణ్యాలు ఇన్న వారికి ఇంత భాగ్యంగా జగతి నవం పతి వారలా కోటి మంగళము మాదేవరాని మమ్మల్ని మంగళ.
అన్నా.
మంగళమ్మ దేవరాణి మమ్మాలిక మంకాళి దేవి.
అయ్యో మంగళమ్మ దేవరాణి మమ్మల్ని మంకాళదేవి.
మంగళమ్మ దేవరాణి మమ్మాలిక మంకాళి దేవి.
ఓ లచ్చలో రామని
రామ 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 రామ.
కలిగింది.
నాయన ఐలయ్య.